హత్య కేసులో నిందితుడైన ఓ యువకుడి తల్లికి మాయమాటలు చెప్పాడు. కొడుకుకి బెయిల్ ఇప్పిస్తానని నమ్మించాడు. ఆ మహిళను లోబరుచుకున్నాడు. చివరకు ఆమెతో దిగిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు ఓ కీచకుడు. ఈ దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
బెలగావి జిల్లాలో ఓ యువకుడు హత్య కేసులో జైలు పాలయ్యాడు. నిందితుడి తల్లి కొడుకుని జైల్లో చూడలేకపోయింది. ఎలాగైనా కొడుకును బయటకు తీసుకురావాలి అనుకుంది. కొడుకు బెయిల్ కోసం కార్యాలయాల చుట్టూ తిరిగింది. ఇంతలో ఓ కామాంధుడి కళ్ళు ఆ మహిళపై పడ్డాయి. నీ కుమారుడికి బెయిల్ ఇప్పిస్తానంటూ నమ్మబలికి ఆ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇక ఆమెతో కలిసి దిగిన ఫోటోలు, వీడియోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతటితో ఆగకుండా ఆమె కొడుకుని కూడా కిడ్నాప్ చేశాడు. ఇక ఆ కీచకుడి అరాచకాలకు విసిగిపోయిన ఆ మహిళ పోలీసులను ఆశ్రయించింది. ఈ విషయంలో తనకు న్యాయం చేయాలంటూ పోలీసులను వేడుకుంది. తనను నమ్మించి మోసం చేయడమే కాకుండా తన కుమారుణ్ణి కిడ్నాప్ చేసినట్లు తెలిపింది. ఎలాగైనా ఆ మాయగాడి చెర నుంచి తన కుమారుణ్ణి రక్షించాలంటూ పోలీసులను కోరింది. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పరారీలో ఉన్న వ్యక్తి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.